ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్కర్ నిన్న మా ఇంటి దగ్గర పోలీసులు పెట్టారు సరే పెట్టే పెట్టారు సంతోషం మాకు అంతకుముందు కూడా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా పోలీసులు ఉండేవారు అది వేరే అంశం పోలీసులు పెట్టి ఏదో చందరవందర చేసేయాలని కాపలా ఎక్కడా లేదు నూరి ఫాతిమా ఉంది కదా అక్కడ లేరు పోలీసులు పెట్టి కాస్త వచ్చేటటువంటి క్యాడర్ను భయపెట్టాలనే ప్రయత్నం చేశారు నేను వెళుతుంటే మధ్యలో ఆపేశారు వెళ్ళడానికి వీల్లేదని అక్కడ ఈ పట్టాపురం సిఐ మీద కొంత నాకు ఆయనకి మధ్యన ఘర్షణ అనివార్యంగా జరిగింది సరే నేనేదో రెచ్చిపోయానని ఆంధ్రజ్యోతి ఈనాడు టీవీ ఫైవ్ నేనేదో రెచ్చిపోయి దౌర్జన్యం చేయబోయానని పోలీసులు లెక్క చేయలేదని ఇలాంటి మాటలు మాట్లాడుతూ రాశారు ఈనాడు అయితే దాని దుంప దగ్గర దాని స్టాండర్డ్స్ వరకు బాగుండేవి ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్టాండర్డ్స్ వెళ్ళిపోయినాయంటే నిన్న ఫ్లాష్ న్యూస్ చేశారు ఈనాడులో ఏంటో తెలుసు అది గుంటూరు కలెక్టరేట్ వద్ద మాజీ మంత్రి అంబటి రాంబాబు దౌర్జన్యం అంబటి రాంబాబు దౌర్జన్యం చేశారంట చూశారు మీరు వీడియోస్ ప్రతినిధి బృందాన్ని మాత్రమే అనుమతిస్తామన్న పోలీసులతో అంబటి వాగ్వాదం ప్రతినిధి బృందాన్ని మాత్రమే కలెక్టర్ గారి ఆఫీసులోకి ఎంట్రన్స్ ఇస్తాము కడవ రానియము రానీయము అంటే వాళ్ళతో దౌర్జన్యానికి దిగానంట అంట తోసుకుని వెళ్తాము ఏం చే ఏం చేస్తామంటూ సీఐతో వాగ్వాదానికి దిగిన నిన్న కలెక్టర్ ఆఫీసులోకి వెళ్ళటం కోసం అంటే నేను తగదబడింది విన్నారుగా మీరు మిన్నుపోటు దినం పేరుతో గుంటూరు కలెక్టరేట్ వద్ద కార్యక్రమం సరే అది వేరే కార్యక్రమం జరిగింది అది వేరే అంశం ఎంత వక్రీకరించి తోసుకెళ్తాం ఆపుకోండి అంటూ అంబటి రాంబాబు దౌర్జన్యం ఇది జరిగింది ఎక్కడ నా మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టారు అది వేరే విషయం లేదు ఇది జరిగింది ఎక్కడ నువ్వు రాసేది ఎక్కడ పాప రామోజీరావు చచ్చిపోయాడు దాంతోపాటు మీ విలువలు కాస్త ఒక్కొస్తూ కూడా చచ్చిపోయినాయి ఏంటి నాకు అర్థం కాలా ఈనాడంటే ఇప్పుడు మా చిన్నప్పటి నుంచి ఉన్న ఉన్న ఇది కదా ఇంత తప్పుడు రాత రాస్తారు ఏంటి అంటున్నా కక్ష ఆ సీఏని సపోర్ట్ చేయడం కోసం సీఏ అంతా కలెక్టరేట్ దగ్గర మా ప్రతినిధులు ఎవరు రావడానికి రావడానికి వెళ్ళడానికి అసలు ఎరండల్ పే బ్రాడీపేట సీఈకి అక్కడే సంబంధం అక్కడ వేరే సీఏ ఉన్నాడు వేరే డిఎస్పి ఉన్నారు వెళ్ళి అడిగాం ఐదుగురు పంపిస్తా ఉన్నారు ఐదుగురు వెళ్ళాం దానికి వక్రీకరించి రాసేటటువంటి ఎమ్మటే సపోర్ట్ అనమాట సీఏ గారికి ఎమ్మటే సపోర్టు ఆ సిఐ గారికి ఏమో లోకేష్ సపోర్టు ఆ లోకేష్కేమో ఈయన సపోర్టు ఆ టీవీ ఫైవ్ కూడా అంతే టీవీ ఫైవ్ ఏబిఎన్ నిన్న కుమ్మి పారేశారు రాంబాబు దౌర్జన్యం పోలీసుల మీద డ్యామ్ డుమ్ మీ దుంపదేగా నేను దౌర్జన్యం చేసే పరిస్థితిలో ఉన్నానా వాళ్ళు దౌర్జన్యం చేసే పొద్దున్నుంచి నా ఇంటి దగ్గర ఎవరన్నా వస్తే వాళ్ళ కీసు లాపుకోవటం బళ్ళు తీసి మొదలు పెట్టమంటాం ఇలా బెదిరించే కార్యక్రమాలు చేశారు మమ్మల్ని భయపెట్టాలనే కార్యక్రమాలు చేశారు ఇది తప్పని నేను వ్యతిరేకపడ్డాను వాగ్వాదం అన అన్నెసరి అయినా సరే అనివార్యమైన పరిస్థితి రావడంతో గచ్చంతం లేని పరిస్థితుల్లో ఎక్కడది జేకేసీ కాలేజ్ దగ్గర జేకేసీ టీజేపీఎస్ కాలేజ్ దగ్గర బ్రిడ్జ్ ఎక్కే ముందు అక్కడ ఆపల్సాను నన్ను ఇక్కడి నుంచి వెళ్తుంటే ఆపెళ్ళడానికి లేదా అంటారు కలెక్టరేట్కి వెళ్ళడానికి లేదా నేను ఆర్సిఐ ఆర్సిఐ స్పెషల్లీ పోస్టెడ్ పట్టాపురం స్పెషల్లీ పోస్టెడ్ నేను రెండు కంప్లైంట్స్ ఇచ్చా కిరా కార్పి మీద సీమరాజు మీద నన్ను దాటింది అనుకుంటా రిజిస్టర్ చేయ నేను ఫోన్ చేశా రెండుసార్లు చేస్తాంలే ఇది సమాధానం చేస్తాంలే నేను ఎక్స్ మినిస్టర్ని ఐ హెవ్ గివెన్ ఎ కంప్లైంట్ ఆ కంప్లైంట్స్ నిజమా కాదా పక్కన పెట్టు నేను రెండు కంప్లైంట్స్ ఇచ్చి రెండుసార్లు నేను ఫోన్ చేస్తే ఏమండి సిఐ గారు చేస్తారంటే చేస్తాంలే అని సమాధానం ఒళ్ళు పొగరు ఎందుకంటే లోకేష్ గారు ఏపించిన పోస్ట్ కదా అందుకని ఒళ్ళు పొగరు తల బిరుసు ఈజ్ ఎ పబ్లిక్ సర్వెంట్ పబ్లిక్ సర్వెంట్కి అంతా తల పొగరు ఉండకూడదు కానీ ఉంటుంది ఎందుకంటే లోకేష్ గారు వేపించాడు కదా లోకేష్ గారు బంధువు కదా ఆయన బంధువు ఈనాడు ఆయన సపోర్ట్ ఉంటుంది కదా టీవీ ఫైవ్ సపోర్ట్ ఉంటుంది కదా ఏబిఏన్ సపోర్ట్ ఉంటుంది కదా ఈ అంబటి రాంబాబు రోజు మాట్లాడుతున్నాడు లోకేష్ గురించి విమర్శిస్తాడు చంద్రబాబును విమర్శిస్తాడు కాబట్టి ఇతన్ని సెకండ్ లాగా పెట్టాలని ప్రయత్నం చేస్తాను ఎన్ని చూశానయో నేను నాకు అర్థం కాలేదు ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చా నేను రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలిచా రాజశేఖర రెడ్డి వెంట నడిచా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి వచ్చా రాజశేఖరెడ్డి గారు మరణించిన తర్వాత ఇన్ని చూశానంటున్నా నేను డెబ్బై సంవత్సరాలు వస్తున్నాయి ఎన్నో రాజకీయాలు చూశాను ఎందరినో పోలీస్ అధికారులు చూశాను మంచి మర్యాద కలిగినటువంటి వ్యక్తిని లా అబైడింగ్ సిటిజన్ నేను నన్ను ఇబ్బంది పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు పెట్టుకొని చూస్తానని మనం చేస్తున్నా కేసు ఇష్యూ చేశారండి ఏం కేసు అది ఒక కేసు రిజిస్టర్ చేశారు నా మీద కేసు రిజిస్టర్ చేశారు క్రైమ్ నెంబర్ టూ థర్టీ టూ టూ థర్టీ నైన్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ పట్టాయి నిన్న కేసు రిజిస్టర్ చేశారు నా మీద భయపడతానా మీ కేసు నేను భయపడతానా భయపెట్టాలని అనుకుంటున్నారు కదా మమ్మల్ని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని ఎఫ్ఐఆర్లు పెట్టి భయపెట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు అంతేగా మీ కేసులకు భయపెట్టి దీస్ ఆర్ ఆల్ ఫాల్స్ కేసెస్ నేను వెళ్తుంటే నన్ను మధ్యలో ఆపి మీ విధులకు నేను అడ్డం వచ్చానని చెప్పేసి నా మీద కేసు రిజిస్ నా మీదను వినోద్ అని విద్యార్థి నాయకుడి మీద ఈ కేసులకి మేము భయపడతామా డోంట్ కేర్ అంటున్నా చట్టంలో తేల్చుకుంటాం నా మీద తగాదా పడి నన్ను బెదిరించి నా మీద కేసు రిజిస్టర్ చేసిన ఆ సిఐ ఎవరైనా సరే చట్ట ప్రకారం అంతు తేలుస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం